ఒకటవ ప్రశ్న, విశ్వాసము విషయమై బలహీనుడైన వానిని ఏమి చెయ్యాలి? ఆప్షన్ ఏ దూరం పెట్టాలి, ఆప్షన్ బి ప్రేమించాలి, ఆప్షన్ సి చేర్చుకోవాలి, ఆప్షన్ డి శపించాలి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి చేర్చుకోవాలి. రెండవ ప్రశ్న, మృతులకును సజీవులకును ఎవరు ప్రభువై ఉన్నాడు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి క్రీస్తు, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి దేవుని దూత. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి క్రీస్తు. మూడవ ప్రశ్న, ప్రతి మోకాలు ఎవరి ఎదుట వంగును? ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి అపవాది, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ క్రీస్తు. నాలుగవ ప్రశ్న, ప్రతి వాడు దేవునికి ఏమి అప్పగించవలెను? ఆప్షన్ ఏ ధనం, ఆప్షన్ బి భూమి, ఆప్షన్ సి లెక్క, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి లెక్క. ఐదవ ప్రశ్న, దేవుని రాజ్యము ఎలా ఉన్నది? ఆప్షన్ ఏ నీతిగా, ఆప్షన్ బి సమాధానముగా, ఆప్షన్ సి ఆనందముగా, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. ఆరవ ప్రశ్న, కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలు ఎవరు? Option A Phoebe, option B Apphia, option C Ludia, option D Damari. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఫీబే. ఏడవ ప్రశ్న, యెషయిలో నుండి వేరు చిగురు అనగా అన్యజనుల నేలుటకు లేచువాడు వచ్చును, ఆయన యందు అన్యజనులు నిరీక్షణ ఉంచుదురని ఏ ప్రవక్త చెప్పెను? ఆప్షన్ ఏ ఇర్మియా, option B Ezra, option C Moshe, option D యెషయా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి యెషయా. ఎనిమిదవ ప్రశ్న, నేనైతే మరి ఒకని పునాది మీద కట్టకుండు నిమిత్తము అని ఏ అపోస్తులుడు చెప్పెను? ఆప్షన్ ఏ పేతురు, option B Levi, option C Paul, option D యూదా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పౌలు. తొమ్మిదవ ప్రశ్న, పౌలు పరిచర్యలో పాలు పంచుకొనిన కుటుంబం వారు ఎవరు? Option A Priscilla, option B Eunice, option C Aquila, option D A మరియు C. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఏ మరియు సి. పదవ ప్రశ్న, పౌలు గారి కోసం ఏ కుటుంబం వారు తమ ప్రాణములను సైతం ఇచ్చుటకు తెగించెను? ఆప్షన్ ఏ అకులా Priscilla, option B Chloe, option C Claudia, option D Bernike. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ అకుల ప్రిస్కిల్లా. పదకొండవ ప్రశ్న, ఆసియలో క్రీస్తుకు ప్రథమ ఫలమయ్యున్నది ఎవరు? Option A Aquila, option B Epaenetu, option C Phoebe, option D హెర్మాకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఎఫైనెటు. పన్నెండవ ప్రశ్న, ప్రభువునందు నాకు బహుప్రియుడని పౌలు ఎవరిని గూర్చి చెప్పెను? ఆప్షన్ ఏ ఆంద్రోనీకు, ఆప్షన్ బి యూనియా, ఆప్షన్ సి అపెల్లకు, ఆప్షన్ డి అంప్లియతు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి అంప్లియతు. పదమూడవ ప్రశ్న, క్రీస్తునందు యోగ్యుడైన వాడు ఎవరని పౌలు చెప్పెను? ఆప్షన్ ఏ అపెల్లెకు, ఆప్షన్ బి అరిస్టోబు, ఆప్షన్ సి హెర్మేకు, ఆప్షన్ డి నేరియా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ అపెల్లకు. పద్నాలుగవ ప్రశ్న, పౌలునకు యావత్ సంఘమునకు ఆతిథ్యమిచ్చినది ఎవరు? Option A Timothy, option B Gayi, option C Lukia, option D Jason. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి గాయి. పదిహేనవ ప్రశ్న, నా జత పనివాడని పౌలు ఎవరిని గూర్చి చెప్పెను? ఆప్షన్ ఏ అకుల, ఆప్షన్ బి హెర్మేకు, ఆప్షన్ సి Timothy, option D Barnaba. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి తిమోతి.